Janasenaparty Pithapuram నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఉదయ్ శ్రీనివాస్ ఆదేశాలతో జోగా రమణ, పిఎస్ఎన్ మూర్తి టీం సహకారంతో పిఠాపురం మండలం మల్లం గ్రామ జన సైనికుల ఆధ్వర్యంలో జేజీఆర్ హాస్పిటల్ పిఠాపురం వారి మెగా మెడికల్ క్యాంపు ఈరోజు మల్లం గ్రామంలో ఏర్పాటు చేయడం జరిగింది. పెద్ద ఎత్తున చుట్టుపక్కల గ్రామ ప్రజలు పాల్గొని జనసేన పార్టీ నిర్వహించిన ఈ మెడికల్ క్యాంపులో సుమారు నాలుగు వందల డెబ్బై మంది ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నారు. మల్లం గ్రామ పెద్దలు మాట్లాడుతూ, మా గ్రామానికి జనసేన పార్టీ అధ్యక్షులు మెడికల్ క్యాంపు నిర్వహించడంపై చాలా ఆనందకరంగా ఉందని, జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడూ కూడా సేవా కార్యక్రమంలో ముందు ఉంటారని ప్రజలు హర్షం వ్యక్తం చేశారు. ఈసారి మా గ్రామం అంతా కూడా జనసేన వైపు చూస్తామని చెప్పటం మా జన సైనికులు ఆనందించడం కలిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జనసేన పార్టీ పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ తంగేల ఉదయ్ శ్రీనివాస్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ మల్లం గ్రామ నాయకులు రాసంశెట్టి కన్యారావు, బుర్రా విజయ్, ఎండ్రపు శ్రీనివాసరావు, బుర్రా రాంబాబు, కొండపల్లి కొండారావు, కొప్పిరెడ్డి నాని, సిద్ది నాని, పాటి రాంబాబు, పిఠాపురం టౌన్ నాయకులు పిండి శ్రీనివాస్, టైల్స్ బాబ్జీ, పెంకే జగదీష్, వినుకొండ అమ్మాజీ, నామా శ్రీకాంత్, ముప్పన రత్నం, పబ్బిరెడ్డి ప్రసాద్, పెద్దిరెడ్ల భీమేశ్వరరావు అండ్ పిఎస్ఎన్ మూర్తి నాయకులు, జన సైనికులు, వీర మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పిఠాపురం నియోజకవర్గం పిఠాపురం మండలం మల్లం గ్రామం వేప చెట్టు రామాలయం వద్ద జేజీఆర్ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో ఇక్కడ మెడికల్ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఇక్కడ ఉన్న మల్లం గ్రామ ప్రజలందరూ కూడా ఈ యొక్క మెడికల్ క్యాంప్ ఇచ్చేసి వారి వారి అనారోగ్యాలు కానివ్వండి, బీపీ, షుగర్ ఇవన్నీ టెస్ట్ చేసి ఆ డాక్టర్ గారు మందులు ఇవ్వడం జరుగుతుంది. డాక్టర్ గారు అలాగే మేడం కూడా వచ్చారు. లేడీస్ సమస్యలపై కూడా ఆవిడ చూడడం జరుగుతుంది. ఇది జనసేన పార్టీ ఆధ్వర్యంలో జరగడం చాలా సంతోషకరంగా ఉంది.